ప్రభుత్వంలో లేను. మంత్రివర్గాన్ని అడగవలసిన ప్రశ్న మీరు నన్ను అడిగితే నేనేం చెప్పగలను? బట్ ఒకటి, తీవ్రమైన ఆర్థిక మాంద్యంలో అయితే ఊహించిన దానికన్నా చాలా ఎక్కువగా ఆర్థిక మాంద్యం ఉంది. అయినప్పటికీ ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు సభలో కూడా చాలా స్పష్టంగా ఆయన వీడియో ప్రజెంటేషన్ ద్వారా కూడా చెప్పారు. గతంలో కూడా ఒక సంవత్సరంలోనే అన్ని స్కీములు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పినవి అన్నీ ఒకే సంవత్సరం చేయలే. నాలుగో సంవత్సరంలో కూడా ఆయన ఇంప్లిమెంట్ చేసిన స్కీములు కొన్ని ఉన్నాయి. అంత ఆలస్యం పట్టదు, డెఫినెట్గా ఒక సంవత్సరంలోనే చాలా స్కీములు స్టార్ట్ చేస్తామని చెప్పి శాసనసభలో చెప్పారు కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నా. చాలా స్పష్టంగా ఆయన చెప్పారు. సో ఇప్పుడు ఈ పింఛన్ అనేది మరి 4,000 రూపాయలు దేశంలో ఎక్కడా లేదు. మన బీహార్ వెళ్ళాం, బీహార్లో 400 రూపాయలే ఇస్తున్నారు. అది కూడా 65 సంవత్సరాలు దాటిన వాళ్ళకి. 80 సంవత్సరాలు దాటితే ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళకి 500 ఇస్తున్నారు బీహార్లో. సో మరి దాంతో కంపేర్ చేస్తే పేరు పేరున 100 పేర్లు పెట్టి ఇవ్వటం ఒక రకం, మరి ఒక పేరు మీద మరి అత్యధిక అమౌంట్ ఇవ్వటం జరుగుతుంది. అది కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా కూడా డబ్బు ఇప్పుడిప్పుడు పారిశ్రామిక ప్రగతి మొదలవుతుంది, ఆ ఇండస్ట్రీస్ రావాలి, దాని ద్వారా రాష్ట్రానికి ఆదాయం పెరగాలి, ఆ పెరిగిన దాన్ని ఖర్చు పెట్టాలి. ఓవర్ నైట్ ఇండస్ట్రీస్ వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా ఇప్పుడు వైజాగ్లో చాలా ఫ్యాక్టరీస్ ప్రపోజల్లో ఉన్నాయి. అవి కంప్లీట్ అవ్వాలంటే అత్యంత వేగవంతంగా అయితే 2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు పడుతుంది అత్యంత వేగవంతంగా అయితే. మరి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్లకే సుమారు 6 నెలలు ప్రొసీజరల్గానే టైం పడుతుంది మనకి. రకరకాల మీటింగ్లు, మళ్ళీ డైలీ క్లియరెన్స్లు అన్నీ కావాలి. సో దాని నుంచి ఆదాయం రావాలి అంటే టైం పడుతుంది. ఉన్న పరిశ్రమల్ని కాపాడుకుంటూ ఉత్పత్తులు పెంచి ఆదాయం పెరగాలి. ఇప్పుడు అమరావతి ద్వారా డెఫినెట్గా అక్కడ 60,000 కోట్ల కన్స్ట్రక్షన్ అంటే 18% GST అంటే సో అందులో మళ్ళీ సగభాగం మనకు వస్తుంది. సో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరిగితే ఆ GST ద్వారా అందులో వచ్చే 50% ద్వారా మనకి ఈ ఆదాయం పెరుగుతుంది. పెరగాలంటే ఇది ఓవర్ నైట్ పెరిగేది కాదు కాబట్టి కామెంట్ చేయటం చాలా ఈజీ. కెమెరా వచ్చుకుని మీరు చెప్పారు కదా ఎందుకు అవ్వలేదు అడగటంలో తప్పు లేదు, అన్నాం కాబట్టి. కానీ అందులో ఉన్న సాధ్యాసాధ్యాలని రాజకీయ నాయకులు కన్నా ప్రజలు ఎక్కువ బాధ్యతగా గుర్తించవలసిన అవసరం ఉంది అన్నమాట నిజం. అన్ని రికార్డులు ఉన్నాయి కదా, కాదన్నాం. కానీ సమయం, తగు సమయం, 10 నెలల్లోనే అన్ని కార్యక్రమాలు నేను బస్సు ఎక్కాలంటే, ఇప్పుడే బస్సు ఎక్కాలంటే మహిళలు అడగవలసిన ప్రశ్న మగవాళ్ళు మీరు అడిగేసి కరెక్ట్ కాదు కదా. మహిళలు ఎవరో అడగట్లా. సో ఎందుకంటే
హోటల్లో మహిళలు లేరు కదా సార్ ఇప్పుడు.
ఎందుకు లేరు?
ఇక్కడ లేరు కదా.
ఆర్థిక పరిస్థితి చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది. సంపద సృష్టిస్తాం అన్న దాంట్లో తప్పు లేదు, సృష్టించే ప్రయత్నంలోనే ఆయన తలమునకలుగా ఉన్నారు. డెఫినెట్గా సంపద సృష్టి జరుగుతుంది, కొంచెం టైం కావాలి.
సార్, ఉభయ గోదావరి జిల్లాల మంత్రులుగా, ఉభయ గోదావరికి సంబంధించిన వ్యక్తులుగా ఉభయ గోదావరి జిల్లాల మీద ఏమైనా ప్రత్యేకమైన దృష్టి పెట్టే అవకాశం ఉందంటారా?
అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో ఇప్పుడు చాలా ఎక్కువగా మనకి ఫుల్ ఫోకస్ అంతా పోలవరం మీద పెట్టారు. సో పోలవరం పూర్తయితే అది ఒక్క ఉభయ గోదావరి జిల్లాలకే కాదు, మరి అటు రాయలసీమకి, ఇటు ఉత్తరాంధ్రకి కూడా, విశాఖపట్నం దాకా ఉత్తరాంధ్రకు కూడా అత్యంత ఉపయోగకరం. మరి ఆ పోలవరం మీద అయితే చాలా స్పెసిఫిక్గా ఫోకస్ ఉంది. ఇక tourism in a small way, major పెట్టుబడులు కాకపోయినా ఈ అమలాపురం, కోనసీమ ప్రాంతం, అలాగే టెంపుల్ టూరిజము, ఇటు అన్నవరం, ఇంకా కొన్ని దేవాలయాలు అన్నీ కలిపి కోనసీమతో పాటు కలిపి టూరిజం డెవలప్ చేయాలి అనేది కూడా ఒక మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. ఉభయ గోదావరి జిల్లాలోకి పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ అన్ని వ్యవసాయ భూములు చాలా ఎక్కువ. అప్లాండ్ ఏదో కొంత ఏరియా ఉంది కానీ ఎక్కువగా వ్యవసాయ భూములు ఉన్నాయి కాబట్టి పెద్ద పరిశ్రమలు రావాలంటే స్కోప్ లేదు. అవన్నీ కూడా మనకి మన జిల్లాకి కూతవేటు దూరంలో ఉన్న నక్కపల్లి ఆ చుట్టుపక్కల వచ్చినాయి. అదంతా కూడా ఇప్పుడు కాకినాడ, మరి ఒకప్పుడు ఒకటే జిల్లా, మరి కాకినాడలో మరి అక్కడ ఎస్ఈజెడ్ ఆ 12,000 ఎకరాల్లో వేగవంతంగా పరిశ్రమలు వస్తాయి. రాబోయే సంవత్సరంన్నర 2 సంవత్సరాల్లో క్యాప్టివ్ పోర్టు నిర్మాణం కూడా మొదలు పెడతారు. సో అక్కడ కూడా చాలా పరిశ్రమలు వస్తాయి. సో ఉభయ గోదావరి జిల్లాల్లో తప్పకుండా పరిశ్రమల్లో వేగం పుంజుకుంటుంది.